కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
Kiran TV life ప్రేక్షకులకి స్వాగతం. మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనరేషన్లో ఏమైందంటే ఫ్యామిలీస్ అన్నీ చాలా డిస్టర్బింగ్గా ఉంటూ ఉంటున్నాయి. కాబట్టి మనం చేసుకోగలగా ఏదన్నా ఒక పూజ కానీ రెమెడీ కానీ గురుగారి మాటల్లోనే విందాం. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, రామనవమి, రాముడు, సీత, లవకుశులు, ఇలా అమ్మవారు ఎన్ని కష్టాలు పడ్డారు, అయ్యవారు తండ్రి మాటని ఎలా ముందరికి తీసుకొని వెళ్ళారు, ఇవన్నీ చాలా ఆదర్శం. అసలు రామాయణం ఒక్కటి చదివితే చాలు లైఫ్ లెసన్స్ అన్నీ వచ్చేస్తాయి అని అంటారు.
తప్పనిసరిగా
సో అలాంటి లైఫ్ లెసన్ మాకందరికీ చదవాలి అంటే కొంతమంది చదువుంటారు, చదువు ఉండకపోయి ఉంటారు, చదివే టైం ఉండకపోయి ఉండొచ్చు, ఆ సమయం సందర్భం రాకపోయి ఉండొచ్చు. కానీ ఏదన్నా ఒకటి లైఫ్ అల్లకల్లోలంగా ఉంది, పిల్లలు మాట వినట్లేదు, దిష్టులని కానీ లేకపోతే ఇంకేదైనా సరే రిలేషన్షిప్స్ మీదనే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇంకో అనుమానం కూడా ఉంటుంది, రాముల వారిని రాముడు పేరు పెట్టుకోవాలన్నా సీత పేరు పెట్టుకోవాలన్నా కానీ పెట్టుకుంటూ ఉండరు చాలామంది, కష్టాలు పడతారు అనని.
కష్టాలు పడతారు,
సో అవన్నీ ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ వాళ్ళని పూజిస్తే మటుకు డెఫినెట్గా మనకి కష్టాలు తీరుతాయి అనేది అయితే నాకు తెలుసు. ఏదన్నా ఫ్యామిలీలో హస్బెండ్ వైఫ్ మంచిగా ఉండడానికి, అసలు పిల్లలు తల్లిదండ్రులు అందరు మంచిగా ఉండడానికి, అత్త కోడళ్ళు, అలా ఏదన్నా ఒక రెమెడీ చెప్పండి గురు.
తప్పనిసరిగా అమ్మా. రాముడు పుట్టిందే లోక కళ్యాణం కోసం కదా. మనం ఎవరైనా సరే జన్మతారలో అబ్బాయికి వివాహం చేయరు. ఇప్పుడు ఒక పునర్వసు నక్షత్రంలో రాముడు పుట్టాడు, కానీ శ్రీరామనవమి రోజున ఏ నక్షత్రం వస్తుంది? మనకి పునర్వసు నక్షత్రమే వస్తుంది. అమ్మాయికి చేయవచ్చు, అమ్మాయికి జన్మతారలో వివాహం చేయవచ్చు, కానీ అబ్బాయికి జన్మతారలో వివాహం చేయరు. అలాంటిది శ్రీరామనవమి ఆయన పుట్టిన తిథి, ఆయన పుట్టిన నక్షత్రం రోజున ఆయన కళ్యాణం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకు? ఆయన పుట్టిందే లోక కళ్యాణం కోసం కాబట్టి కళ్యాణ రాముడికి ఆ రోజునే కళ్యాణం చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ ముఖ్యంగా రాముడికి మనం పూజ చేస్తాం. రాముడి పేరు పెట్టుకోవాలంటే చాలామంది భయపడుతూ, సీతాదేవి పేరు పెట్టుకోవాలంటే భయపడుతూ కష్టాలు పడుతూ ఉంటారని. అన్ని కష్టాలు పడి నిలుచున్నారు కాబట్టి ఈ రోజున లోకారాధ్యులయ్యారు వాళ్ళు. ప్రపంచం మొత్తం కూడాను ఆరాధ్య దైవంగా భావించేటువంటి వాళ్ళు ఎవరు? ఏ అమ్మాయి దగ్గరికి వెళ్ళినా నాకు రాముడు లాంటి అబ్బాయి కావాలి, ఏ అబ్బాయి దగ్గరికి వెళ్ళినా సీత లాంటి అమ్మాయి కావాలి కదా.
అవును.
ఇవే కదా కోరుకునేది. అంతే, అంత లక్షణమైనటువంటి లక్షల లక్షణాలు కలిగినటువంటి దంపతులు ఎవరన్నా ఉన్నారు అంటే ప్రపంచంలో మనకి సీతారాములు మాత్రమే. నేను చాలామందికి చాలాసార్లు చెబుతూ ఉంటా, సీతారాములు ఎలా ఉంటారు అని చెప్పి చాలామంది అడుగుతుంటారు. సీతారాములు సీతారాములు లాగానే ఉంటారు, సీతారాములకు ఇంకోళ్ళతో పోలిక లేదు.
వాళ్ళు వాళ్ళలాగానే ఉంటారట. అందుకనే మనకి ప్రతి శుభలేఖ మీద కూడాను పూర్వకాలంలో ఆది దంపతులు ఫోటోలు వేస్తూ ఉండేవాళ్ళు. ఎక్కువగా ఎవరు ఫోటోలు వేసేవారు? ఈశ్వరుడు, పార్వతి, అలాగనే సీతారాములు. ఈ సీతారాముల అనుగ్రహం ఉంటే చాలు తప్పనిసరిగా ఆ దంపతులు ఇద్దరు కూడాను. అందుకనే ఇప్పుడు చాలా వరకు కాలక్రమేపీ తగ్గిపోతుందమ్మా. వివాహ సమయంలో సీతారాముల ఫోటో తప్పనిసరిగా ఉండాలి. ఉండి దాని ముందు ఒక కలశం పెట్టాలి, దీపారాధన పెట్టాలి తప్పనిసరిగా. వివాహమంతా అయిన తర్వాత వీళ్ళకి సీతారాముల పటానికి నమస్కారం చేయడం ద్వారా వాళ్ళ తత్వం వీళ్ళలో ఏర్పడాలి అనేది దాని లక్షణం. అంతే కదా. రాముడికి పూజ చేస్తున్నాం అంటే, రాముడికి పూజ చేస్తున్నాం అంటే ఏం కావాలి మన? కోట్లు లక్షలు కాదు, ఆయనలో ఏ లక్షణాలైతే ఉన్నాయో అవి మనలో కలగాలి. ఏ దేవతా స్వరూపాన్ని పూజ చేస్తున్నామో ఆ దేవతగా మనం మారిపోవాలి. అంటే ఆ లక్షణాలు మనలో ఇముడింపు చేసుకోవాలి. అలాగే సీతాదేవికి పూజ చేస్తున్నాం. సీతాదేవి ఎన్ని కష్టాలు పడ్డా కూడాను లోకారాధ్యమైపోయింది మనకి, అవునా? నిజంగా ఓ మాట చెప్పాలి అంటే శ్రీరామనవమి రోజున సీతారామ కళ్యాణం చేస్తూ ఉంటారు కదా, ఈ కళ్యాణం చూడడం అనేది చాలా విశేషమైనటువంటి పుణ్యం. చాలామంది ఇప్పుడు భద్రాచలం కానివ్వండి, సీతారామ కళ్యాణాలు ఎక్కడ సీతారామ కళ్యాణం జరిగినా కూడా అంగరంగ వైభవంగా కోలాహలంగా వేల మంది వందల మంది వస్తూనే ఉంటారు అక్కడ.
అవును.
అందులో ఇంకోటి ఏంటి అంటే సీతారామ కళ్యాణంలో ముఖ్యంగా కొన్ని ఘట్టాలు ఉంటాయి. వీటిల్లో కన్యాదాన ఘట్టం ఒకటి, తలంబ్రాల ఘట్టం ఒకటి. ఈ తలంబ్రాలు పోసుకున్నటువంటి అక్షతలు తీసుకొచ్చి మన నెత్తిని వేసుకుంటూ ఉంటాం. అంతవరకు మాత్రమే వేసుకోవాలి. అంతేకాని తలంబ్రాల్లో కలుపుకుంటూ ఉంటారు. మానవ వివాహాలు చేసుకున్నప్పుడు అక్షతలు తీసుకొచ్చి కలుపుకుంటూ ఉంటారు, అది తప్పు.
అలా కలుపుకోకూడదా?
అది దేనికి అంటే వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ అక్షతలు, భద్రాచలం సీతారామ కళ్యాణ అక్షతలు తీసుకొచ్చి కలుపుకుంటూ ఉంటారు.
ఆహా.
అవి పోసుకున్నప్పుడు మన నెత్తిని నిలవకుండా కింద పాదాల మీద పడుతూ ఉంటాయి.
అవును.
అవి మరి అంత దివ్యమైనటువంటి అక్షతలు మన పాదాలు తగులుతుంటే పాపం వస్తుందా రాదా? కాబట్టి అలా కలుపుకోకుండా దివ్యాక్షతలు దివ్యాక్షతలుగానే భావించి శిరస్సును ధారించాలి.
ఓకే.
అంతేకాకుండా దీంట్లో నిజంగా జీలకర్ర బెల్లం పెడుతూ ఉంటారు కదా, పెళ్లి కానటువంటి అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే మీకు దగ్గరలో ఎక్కడైతే సీతారామ కళ్యాణ మహోత్సవం జరుగుతుందో అక్కడికి వెళ్ళి ఆ తలంబరాల అక్షతలు శిరస్సును దాల్చుకొని మరుసటి రోజు జీలకర్ర బెల్లం తీసేస్తారు ఆ విగ్రహాల మీద నుంచి. ఆ జీలకర్ర బెల్లాన్ని కొద్దిగా తీసుకొని ప్రసాదంగా భావించి నోట్లో వేసుకోండి. వచ్చే శ్రీరామనవమికి మళ్ళీ దంపతులతో కళ్యాణానికి వెళ్ళొచ్చు.
సో పెళ్ళి కాని వాళ్ళకి, పెళ్ళి కావాలి అనుకునే వాళ్ళకి కూడా ఇదొక మంచి రైట్.
దివ్యౌషధం అది తప్పనిసరిగా.
ఓకే.
ఆ జీలకర్ర బెల్లం ఏదైతే ఉంటుందో కొద్దిగా తీసుకొని ఇస్తారమ్మా తప్పనిసరిగా.
ఇస్తారా గురుగారు గుళ్ళల్లో?
మన దేవాలయంలో ఎంతమంది వస్తారు, కొద్దిగా తీసుకొని కళ్ళకద్దుకొని వేసుకుంటే తప్పనిసరిగా.
ఆహా, ఓకే. సో ఆ శాతం ఎక్కువ ఉంటారు అన్నమాట. ఓకే.
సో అంటే ఇది ఇప్పుడు దాంట్లో ముత్యాలు పోస్తూ ఉంటాం.
అవును.
ముత్యాలు కూడా దేనికి? ఆ ముత్యాలు తెచ్చుకున్న తర్వాత ముత్యము అంటేనే చంద్రుడు, చంద్రుడు అంటేనే మనకారకుడు, మన ప్రశాంతంగా ఉండడం కోసం. ఆడవాళ్ళు మంగళసూత్రాలు, ముత్యాలు, నల్లపూసలు కలిపి ఇచ్చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాటిల్లో ఆ ముత్యం ధరించడం ద్వారా రామచంద్రుడి అనుగ్రహం, ఆ చంద్రుడి అనుగ్రహం కలిగి ప్రశాంతత చేకూరుతుంది వీళ్ళకి. అంతేకాకుండా దీంట్లో మాంగళ్య ధారణ, అది కూడా చాలా ప్రధానమైనటువంటి ఘట్టం. వీటిలో ఇంకోటి ఏంటంటే సంతానం కోసం ఒక ఘట్టం ఉంటుంది. కళ్యాణంలో కాకుండా కళ్యాణానికి ముందు రోజు ధ్వజస్తంభానికి గరుడ ఆవాహన అని చెప్పి చేస్తారు. గరుడారోహణం అంటారు దాన్ని. అంటే గరుత్మంతుడి ఒక చిత్రపటాన్ని ధ్వజస్తంభం మీద కడుతుంటారు. ఇప్పుడు గరుత్మంతుడి విగ్రహాన్ని అది ఏదైతే ఉంటామో కింద అన్ని బలులు వేసి ఆ ముద్దలు విసిరి వేస్తూ ఉంటారు.
ఆయనకి ప్రసాదంగా నైవేద్యంగా అట్లా.
ఆ ముద్దలు విసిరేసినప్పుడు ఎవరైతే ఒడి పట్టుకుంటారో, ఎవరు ఒళ్ళో అయితే ఆ ముద్ద పడుతుందో వారికి నెక్స్ట్ ఇయర్ ఆ సంవత్సరం ఆ రోజుకి తప్పనిసరిగా సంతాన సౌభాగ్యం కలుగుతుంది.
ఓ,
ఇది రామచంద్రుడి కళ్యాణానికి విశేషంగా చేస్తారు తప్పనిసరిగా.
ఇది ఎక్కడైనా ఏ హనుమంతుల వారి గుడిలో రామాలయంలో అయినా జరుగుతుందా?
ఏ ఎక్కడైనా సరే
ఎక్కడైనా వీళ్ళు ఇలా పిల్లలు కావాలి అనుకునే వాళ్ళు ఈ ప్రక్రియ వెళ్ళి తీసుకోవచ్చు.
పట్టుకొని దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి.
అయితే నేను రీసెంట్గా కూడా ఒక వైరల్ వీడియో చూసాను అనమాట. ఏంటి అంటే కనుక మన chilkur balaji temple లో ఇలా ఇస్తాము అని చెప్పి పండితులు ఆయన చెప్తూ ఉన్నారు.
అవును,
సో అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అంత దూరం అంటే కనుక.
ఎక్కడ దేవాలయంలో ధ్వజస్తంభం ఉండి గరుడ ఆవాహన గరుడారోహణ చేసి ఆ గరుడ ముద్దలు విసిరివేస్తారో ఆ ప్రసాదాన్ని కనుక మనం స్వీకరించినట్లయితే సంతానం లేనటువంటి వారికి తప్పనిసరిగా చెప్తున్నా, మరలా చైత్రశుద్ధ పౌర్ణాన్ని మళ్ళీ చైత్రశుద్ధ నవమికి శ్రీరాముడు అంటే పిల్లాడు పుడతాడు గ్యారంటీ, తప్పనిసరిగా
వా, అయితే ఇక్కడ నియమాలు చెప్పారు ఆయన, తలస్నానం చేసేసి ఏం భుజించకుండా రావాలమ్మా అని.
రావాలి. అవును, అంతేనండి.
అంతేనా? అలానే వెళ్ళాలా?
చక్కగా శిరస్నానం చేసి ఏ మాత్రం కూడా అంటే ఏ కాఫీలు పాలు టీలు అంటే తప్పనిసరిగా తింటున్నారు కాబట్టి తాగుతున్నారు కాబట్టి ఏ తప్పదనుకోండి.
ఇంకేమన్నా ఉన్నాయా?
ఆహారంగా ఘనాహారంగా ఘన పదార్థంగా ఏమీ ఆహారం తీసుకోకుండా వెళ్ళి ఆ ప్రసాదాన్ని భుజించినట్లయితే 100% సంతాన సౌభాగ్యం కలుగుతుంది వాళ్ళకి. ఇది ఎప్పటి నుంచో వస్తున్నది, ఇప్పటిది కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి నేను పురోహితంలో ఈ దేవాలయ అర్చకత్వం మొదలుపెట్టినప్పటి నుంచి చూస్తున్నాను.
రైట్ గురుగారు.
ఎక్కడ కళ్యాణ మహోత్సవం జరిగినా తప్పనిసరిగా గరుడ ముద్ద అంటారు దాన్ని. ఆ గరుడ ముద్దని ప్రసాదంగా స్వీకరించిన ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా సంతాన యోగం అనేది కలుగుతుంది.
రైట్ గురుగారు.
అలా సంతాన యోగం కలుగుతుంది. వివాహం కానిటువంటి వారికి అక్కడ వివాహాన్ని కళ్యాణ మహోత్సవంలో కూర్చొని మనం తిలకిస్తూ ఉంటే నిజంగా మనకి ఎలాంటి వరుడు కావాలో ఎలాంటి వధువు కావాలో మన మనస్సంకల్పంతో కూర్చొని ఆ కళ్యాణాన్ని తిలకిస్తూ ఉంటే అలాంటి వరుడు అంటే రామచంద్రుడు లాంటి వరుడు, సీతాదేవి లాంటి వధువు. అక్కడేంటి మనకి ప్రవర చెబుతారు మా కళ్యాణంలో ప్రవర అనేటువంటిది ఒకటి చెబుతాం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ సగోత్ర. ఆ రామచంద్రుడిది ఏం గోత్రము అంటే వశిష్ఠుడి గోత్రం, వశిష్ఠ గోత్రం అంటే ఆయనది. ఆయన ఎవరి ముదిమనవడు? అజమహారాజు ముదిమనవడు.
అంటే ముత్తాత గారి పేరు అజ మహారాజు, ఆయన తాతగారి పేరు రఘు మహారాజు, ఆయన తండ్రి పేరు దశరథ మహారాజు.
ఓకే.
అలాగే రాముడు వశిష్ఠ సగోత్రోద్భవాయ శ్రీరామచంద్రమూర్తినే సాక్షాత్ శ్రీ లక్ష్మీనారాయణ స్వరూప వరాయ, లక్ష్మీనారాయణ స్వరూపంలో ఉండేటువంటి వరుడు రామచంద్రుడు. అంటే ఎవరైతే అమ్మాయి పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి ప్రవర వినడం ద్వారా రామచంద్రుడు లక్షణాలు కలిగినటువంటి మంచి వరుడు దొరుకుతాడు అని చెప్పేటువంటిది ఆ యొక్క ప్రవర వినడం ద్వారా మనకు కలిగేటువంటి లక్షణం. అలాగే సీతమ్మ వారి ప్రవర ఉంటుంది. ఆంగీరస అయాస్య గౌతమత్రయారుషేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవీం స్వర్ణరోమ మహారాజు వర్మణో నప్త్రీం హ్రస్వరోమ మహారాజు వర్మణ పౌత్రీం జనకజ మహారాజు వర్మణ పుత్రీం సీతానామ్నీం సాక్షాత్ శ్రీ లక్ష్మీం స్వరూపిణి మిమాం కన్యాం. లక్ష్మీ స్వరూపంలో ఉన్నటువంటి సీతామ్మవారు స్వర్ణరోమ మహారాజు అంటే ఆ వారి తాతగారికి రోమాలు స్వర్ణంతో ఉండేవిట.
ఆహా.
సీతమ్మ వారి తాతగారికి స్వర్ణరోమ మహారాజు వర్మణో ముదిమనవరాలు. హ్రస్వరోమ మహారాజు, హ్రస్వము అంటే వెండి, వెండి రోమాలతో కలిగినటువంటి తాతగారికి మనవరాలు. అలాగే జనకజ మహారాజు వర్మణ పుత్రి, జనకజ మహారాజు కూతురు సీతా స్వరూపిణి లక్ష్మీ స్వరూపిణి సీతానామ్ని కన్య. ఇలాంటి ఏంటి ఈ ప్రవర వినడం ద్వారా అలాంటి లక్షణాలు కలిగినటువంటి అమ్మాయి వధువుగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కళ్యాణం మీరు టీవీల్లో తిలకించారా, మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాల్లో ప్రత్యక్షంగా తిలకిస్తే ఇంకా ధన్యం. లేదు అవకాశం లేదు, జనాలు ఎక్కువ మంది ఉన్నారు, లోపలికి వెళ్ళలేకపోతున్నాం, గాలి ఆడటం లేదు. ఇక్కడ చూడండి, వైశాఖం అంటే మనకి చైత్రమాసంలోనే ఈ యొక్క కళ్యాణ మహోత్సవం వస్తుంది, వేడి ఎక్కువగా ఉంటుంది.
వేడి చాలా ఉంటుంది.
అందుకనే నిజంగా అంటే మన పూర్వీకులు పెట్టేటువంటి సిద్ధాంతం శాస్త్రం కూడా ఎలా ఉంటుంది ధర్మము అంటే అమ్మా, ఈ నవమి రోజున మామిడి పండ్లు, విసనకర్రలు, పానకం దానం ఇవ్వమని చెప్తారు. విసనకర్రలు విసురుకోవడానికి, మామిడి పండు ఆహారంగా తినటానికి, దాహం తీరడం కోసం, అలాగే మనుషులు ఉండేటువంటి పైత్యం తగ్గడం కోసం, లోపల ఉండేటువంటి వేడిని తగ్గించడం కోసం పానకం ఇస్తాం. దాంట్లో కూడా మిరియాలు కలిపి, అంటే బెల్లం ఒకటే వాతం చేస్తుంది కాబట్టి మిరియాలు కలిపితే వాతం కాదు కాబట్టి మిరియాలు కలిపి మనం ఇస్తాం. అలానే పెసరపప్పు పెడతాం.
అవును.
ఇంత వాతాన్నైనా వేడినైనా తగ్గించేటువంటి శక్తి పెసరపప్పుకు ఉంటుంది తప్పనిసరిగా. అంతే చల్లబరుస్తుంటుంది శరీరాన్ని. కాబట్టి పెసరపప్పు నివేదనగా పెడతాం. తప్పనిసరిగా మీకు దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళండి. కళ్యాణం కానిటువంటి వారికి కళ్యాణం అవుతుంది. తప్పనిసరిగా ఏదైనా భార్యాభర్తల మధ్యలో గొడవలున్నా ఈ కళ్యాణం చూసినటువంటి మహత్యం చేత తప్పనిసరిగా దాంపత్యంలో ఉండేటువంటి అవగాహన లోపాలు పోయి తప్పనిసరిగా అన్యోన్య దాంపత్యం ఏర్పడుతుంది. ఈ గరుడ ముద్ద ప్రసాదం తీసుకోవడం ద్వారా సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది. మీ పిల్లలకు కూడా తీసుకెళ్ళి ఈ సీతారామ కళ్యాణాన్ని తిలకించేలా చేయండి. అది ఒక ఆచారంలాగా జనాలకు అందించండి.
రైట్ గురుగారు.
తప్పనిసరిగా మనకి ప్రపంచంలో మనల్ని రక్షణగా ఉంచేది రామనామం, శ్రీరామచంద్రమూర్తి మాత్రమే. కాబట్టి ఇంకోటి కూడా చెప్తున్నాను, నేను ఈ మధ్య ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఇదే మాట చెప్తున్నాను. ఎవరిని ఎవరు పలకరించాలన్నా మనస్సు మీద చేయి వేసుకొని కానీ, లేదా జ్ఞానేంద్రియాలు పంచేంద్రియాలకి చిహ్నమైనటువంటి రెండు చేతులను జోడించి జై శ్రీరామ్ అని చెప్పడం అనేది ప్రారంభించండి. మీ పిల్లలకి అదే ఆచారంగా అందించండి. తప్పనిసరిగా ఎవరు ఫోన్ చేసినా, ఎవరు పలకరించినా, ఎవరినన్నా పలకరించాలన్నా రామనామంతో మీ పిల్లలకు అలవాటు చేయండి. జీవితం కూడా చాలా చక్కగా ముందుకు నడుస్తుంటుంది.
రైట్. అయితే గురుగారు, నేను అడిగిన ప్రశ్న రిలేషన్షిప్స్ అంతా బాగుండాలి అని అంటే అని అన్నాను. సో మీరు ఇంత చెప్పాక ఇంకా మళ్ళీ నేను ఆ ప్రశ్న మళ్ళీ వ్యూవర్స్కి కూడా వస్తుంది డౌట్ కాబట్టి నేను క్లారిఫై చేస్తున్నాను. ఇంకా రామ కళ్యాణం చూసిన తర్వాత ఎలాంటివైనా పోవాల్సిందే.
ఎన్ని బాధలైనా నిజంగా చూడండి అమ్మ, అంటే ఏ దేవత కళ్యాణం చూసినా అంత ఆనందం రాదు. నిజంగా నేను చెప్తున్నా, సీతారామ కళ్యాణం చేయిస్తున్న పురోహితుడికి, చేస్తున్న దంపతులకి, చూస్తున్న భక్తులందరికీ కూడా మన ఇంట్లో ఏదో పెళ్ళవుతుంది, మన ఇంట్లో పెళ్ళి ఇది అంత ఆనందం. అంటే ఇప్పుడు చెప్తున్న నా ముఖంలో నా మాటలోనే అర్థమైపోతుంటుంది ఎంత ఆనందంగా ఉంటుంది అనేది.
అంటే ఇక్కడ ఇంకొకటి కూడా చెప్పొచ్చు, మీరు అంత పద్ధతిగా ఎలా అయితే పెళ్లి జరిపించాలో అలా జరిపించేది ఆ ఒక్క సిచ్యువేషన్లోనే. ఫోటోగ్రాఫర్స్, డెకరేషన్, హడావిడి ఏమీ లేకుండా
ఇవన్నీ ఏమి ఉండవు, వాళ్ళతో సంబంధం లేకుండా. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ పురోహితుడికి సవ్యంగా పెళ్లి చేయించేటువంటి అదృష్టం లేదు, అదృష్టం లేదు.
మంత్రాలన్నీ స్పష్టంగా చదివి తృప్తిగా
కానీ అక్కడ ఎవరు డిస్టర్బ్ చేయరు కదా. కాబట్టి ప్రశాంతంగా, నిజంగా చాలా ప్రశాంతంగా, అందుకని ఈ ఆనందం కలుగుతుందేమో మీరు చెప్తున్నట్టుగా కూడా.
అదే అనిపిస్తుంది.
ఇప్పుడు మానవ వివాహంలో ఇంత ఆనందం ఎందుకు కలగట్లేదు అంటే ఇవన్నీ డిస్టర్బెన్స్లు ఉంటున్నాయి కాబట్టి. అలాంటివి ఏ రకమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి పరిస్థితులు లేకుండా ప్రశాంతంగా కళ్యాణం చేయిస్తాం కాబట్టి చేయించే మాకు, చూసే మీకు, చేయించుకున్నటువంటి దంపతులకి అందరికీ ఆ యొక్క ఆనందరాముడి అనుగ్రహం చేత అందరికీ ఆనందం కలుగుతుంది.
రైట్ గురుగారు, చాలా ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.